ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి చరణార విందములకు నమస్సుమాంజలి సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శివశక్తి నుండి సాయి శక్తి శ్రీమతి సవితా సతీష్ అన్నే గారి పుస్తక పఠనం తరువాయి భాగం అండి. అంకుల్కి ఈ జీవితం నుంచి ముక్తి. కొద్ది రోజుల తర్వాత ఎందుకో నాకు హఠాత్తుగా చాలా ఆందోళనగా, గాబరాగా, ఏదో భయభ్రాంతులకు గురి అయినట్లుగా అనిపించసాగింది. అంకుల్ బాగా గుర్తు వస్తున్నారు. నాకు చాలా అస్థిమితంగా అనిపించి అంకుల్ని చూడడానికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి అంకుల్ మంచములో ఉన్నారు. ఆయనకి సెలైన్ ఎక్కిస్తున్నారు. నన్ను చూడగానే ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కళ్ళ వెంట నీరు కారుతూ ఉండగా వణుకుతున్న స్వరంతో అంకుల్ నాతో, నీకోసం ఉదయం నుంచి ఎదురు చూస్తున్నాను తెలుసా? ఎందుకు ఇంత ఆలస్యమైంది? ఉదయం నుంచి నీ పేరు చెబుతూ పిలుస్తున్నాను అన్నారు. ఆయనను అటువంటి స్థితిలో చూసి నాకు సగం చచ్చిపోయినట్లు అనిపించింది. నన్ను నేను అదుపు చేసుకొని కన్నీళ్లను ఆపుకుంటూ ఆయన కళ్ళ వెంట కారుతున్న కన్నీళ్లను తుడుస్తూ పక్కన కూర్చున్నాను. అంకుల్ కళ్ళ వెంట కన్నీరు వస్తూనే ఉన్నది. అంకుల్ ఎప్పుడూ నాతో బాబావారి గురించి మాట్లాడేవారు. ఈరోజు మరి ఆయన నాతో ఏమి చెప్పాలని అనుకుంటున్నారో? నేను ఎప్పుడు పైకి వెళ్ళి దీపం పెట్టి అగరబత్తి వెలిగించి రమ్మని చెప్పేవారు. ఆరోగ్యం అంతా బాగలేకపోయినా అంకుల్ నాతో ఆ విషయం చెప్పటం మర్చిపోలేదు. ఆయనకి మాట్లాడుతుంటే బాగా ఆయాసం వస్తున్నది. ఇంతకు ముందైతే బాబా గురించి ఇద్దరం గంటల తరబడి మాట్లాడుకునేవాళ్ళం. ఆయనకి గుండె జబ్బు ఉండటం వలన ఆయన ఎక్కువసేపు మాట్లాడవద్దని వారిస్తూ ఉండేదాన్ని. ఈరోజు ఆయన నాతో ఏమి మాట్లాడనుకుంటున్నారో అర్థం కాలేదు, తెలియడం లేదు. అంకుల్ని అంత తీవ్రంగా అనారోగ్యంగా బాధపడడం చూసి నాకు చాలా బాధగా అనిపించింది. బాబాను గుర్తు చేసుకొని అక్కడే కూర్చొని బాబాకి ఉత్తరం రాయటం ప్రారంభించాను. ఉత్తరం రాస్తుంటే అక్కడ విభూతి పరిమళం వ్యాపించింది. బాబా అక్కడే ఉన్న అనుభూతి కలిగింది. బాబాను నేను ఈ విధంగా ప్రార్థించాను. బాబా, దయచేసి నా ఆయుర్దాయంలో కొన్ని సంవత్సరాలు అంకుల్కి ఇవ్వండి. నేనే కాదు, నాతో పాటు ఇంకా చాలామంది భక్తులకు ఆయన అవసరం ఉన్నది అని వ్రాశాను ఉత్తరంలో. కానీ భగవాన్ బాబా వారి సంకల్పం ఏమిటో ఎవరికీ తెలియదు కదా, ఆయనకు మాత్రమే ఆ విషయం తెలుసు.
భారతీయ క్యాలెండర్ ప్రకారం అది కార్తీక మాసం. ఈ నెలలో ఒక్క రోజైనా భజనకి వెళ్ళాలని నా కోరిక. మా ఇల్లు శివంకి చాలా దూరం కావటం వలన మా ఇంటి నుంచి శివంకి వెళ్ళటం చాలా కష్టం. నాకు చిన్న వయసు నుంచే రక్తపోటు అధికంగా ఉన్నది. పగలు పది నిమిషాలైనా పడుకోమని చెప్పారు మా డాక్టర్ గారు. అలా పడుకొని వెళ్ళటమా మానటమా అని ఆలోచిస్తూ ఉన్నాను. నాకు చాలా ఆశ్చర్యాన్ని కలుగచేస్తూ ఏదో అదృశ్య శక్తి నా చెయ్యి పట్టుకొని నా వీపుపై చిన్నగా తట్టి నన్ను మెల్లిగా కూర్చునేలా చేసింది. నాకేమీ అర్థం కావటం లేదు. నేను ఇంకా మరికొంతసేపు పడుకోవాలేమో అనుకుని మళ్ళీ పడుకున్నాను. ఒకవేళ బాబా నన్ను లేపారేమోనని మళ్ళీ ఆలోచించి నేను చేయవలసిన ఇంకొక పనిని కూడా గుర్తు తెచ్చుకున్నాను. వెంటనే పక్కపై నుంచి లేచి నేను చేయవలసిన పనిని పూర్తి చేసి త్వరగా తయారయ్యి సీఎం శివంకి బయలుదేరాను. చాలాసేపు వేచి ఉన్న తర్వాత నాకు ఒక ఆటో రిక్షా దొరికింది. కానీ త్రోవలో ఆటో పాడయ్యింది. ఎలాగో చివరికి శివంకి చేరుకున్నాను. బాబా పాదాల చెంత అంకులు గురించి ప్రార్థన చేసి ఇంటికి తిరిగి వచ్చాను. రోజురోజుకి అంకుల్ ఆరోగ్యం క్షీణించసాగింది. నాకు చాలా బాధగా ఉంది. ప్రతి రెండు రోజులకు ఒకసారి అంకుల్ ఇంటికి ఫోన్ చేసి ఆయన ఆరోగ్యం గురించి కనుక్కుంటూ ఉన్నాను. అప్పుడప్పుడు వారి ఇంటికి వెళ్ళి వస్తున్నాను. వారితో ఎంత మాట్లాడాలని అనిపించినా వారి అనారోగ్య పరిస్థితి కారణంగా మౌనంగా చూసి వచ్చేస్తున్నాను. నవంబరు పద్నాలుగవ తేదీ వారి ఇంటికి ఫోన్ చేశాను. ఆ రోజు ఉదయం నుంచి నాకు చాలా అస్తమితంగా ఉన్నది. చాలా ఆందోళన చెందుతూ ఉన్నాను. ఆ రోజు మంగళవారం. ఏది నేను సరిగ్గా ఆలోచించలేకపోతున్నాను. చివరికి అంకుల్ ఇంటికి ఫోన్ చేశాను. అంకుల్ నిద్రపోతున్నారు, లేపమంటారా అని అడిగారు. అంకుల్ పడుకునేదేలా చాలా తక్కువ సమయం కనుక లేపవద్దని చెప్పాను. ఆ తర్వాత పని ఒత్తిడి వలన మరో రెండు రోజుల వరకు అంకుల్ ఇంటికి ఫోన్ చేయలేకపోయాను. గురువారం నేను మళ్ళీ ఫోన్ చేసేసరికి అంకుల్ ఇంకా లేరన్న విషయాన్ని తెలియచేశారు. నవంబర్ పద్నాలుగు మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకి అంకుల్ స్వామిలో ఐక్యమయ్యారన్న విషయం విని నేను నిర్ఘాంతపోయాను. నోట మాట రాలేదు. వెంటనే అంకుల్ ఇంటికి బయలుదేరాను. త్రోవలో నాలో ఎన్నో జ్ఞాపకాలు కదలాడాయి. ఎప్పటికప్పుడు స్వామి నాకు అంకుల్ ఆరోగ్యం గురించి అందించిన సూచనలను గురించి ఆయనతో చెప్పినప్పుడు ఆయన విని నవ్వేశారు. భవిష్యత్తు సంఘటనలను గురించి బాబా నాకు కలల్లో సూచనలను అందిస్తున్న విషయం గురించి చెప్పినప్పుడు అంకులు సవిత, నేను వెళ్ళిపోయే సమయం వచ్చినప్పుడు తప్పకుండా ముందుగా తెలిసేది నీకే అన్నారు. అంకుల్ అలా అనంగానే నా కళ్ళ వెంట నీళ్లు వచ్చేశాయి. నేను అలా ఏడవడం చూసి అంకుల్, నీకు నా విషయం గురించి ఆలస్యంగా తెలిస్తేనే మంచిది, లేకపోతే నువ్వు హాస్పిటల్ అని ఇంటిని ఏకం చేసేస్తావు అన్నారు. ఆయన ఎంతో మామూలుగా అన్న మాటలు ఈనాడు నిజంగానే నిజమయ్యాయి. త్రోవ పొడుగునా ఈ విషయాలే ఆలోచిస్తూ అంకుల్ ఇంటికి చేరుకున్నాను. చూడడానికి వచ్చే సాయి భక్తులలో శైలాతాయి కౌలూర్కర్ పుట్టపర్తి వెళ్ళారని, బాబా ఆమెకు ఇంటర్వ్యూ ఇచ్చారని రాణితాయి చెప్పారు. శైలాతాయికి ఇచ్చిన ఇంటర్వ్యూలో బాబాని ఆమె అంకుల్ ఆరోగ్యం గురించి ప్రార్థించినప్పుడు బాబా ఆమెతో, డాక్టర్ నాలో ఐక్యమైనారు, ఆయనను నేను ఒకసారి ప్రాణగండం నుంచి రక్షించాను, అది ఇప్పుడు మళ్ళీ జరగదు అని చెప్పారు. శైలుతాయి పుట్టపర్తి నుంచి తిరిగి వచ్చేసరికి అంతా అయిపోయింది. అంకుల్ స్వామిలో ఐక్యమైన తర్వాత పదవ రోజు బాబావారి జన్మదినం అంటే నవంబరు ఇరవై మూడు అయ్యింది. అంకుల్కి సంబంధించిన కార్యక్రమాలు అన్నీ అయిన తర్వాత నేను శివంకి వెళ్ళాను. అప్పటికే ప్రధాన ద్వారం మూసివేశారు. బాబా నాకు దర్శనం ఎందుకు ఇవ్వటం లేదా అని నేను ఆశ్చర్యపడుతుండగా ఒకతను వచ్చి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోమని చెప్పారు. అసలే అంకుల్ పోయిన దుఃఖంలో కృంగిపోయి ఉన్న నాకు బాబా దర్శనం కూడా దొరకకపోయి ఉంటే మరింత బాధపడేదాన్ని. కానీ దయామయుడైన భగవాన్ బాబా తన దర్శనాన్ని అనుగ్రహించి నా దుఃఖాన్ని కొంతవరకు తగ్గించారు. కలలో శివంలో బాబా కనిపించాడు. ఎలా అంటే, మార్చి ఇరవై ఐదవ తేదీన మా పెళ్లి రోజున పుట్టపర్తి వెళ్ళాలని అనుకున్నాము. కానీ వెళ్ళలేకపోయాము. అందువల్ల బాబా దర్శనం కోసం శివం వెళ్ళాలని అనుకున్నాము. మార్చి ఇరవై ఐదున ఉదయం నాకు ఒక కల వచ్చింది. మా కోసం బాబా శివం మందిరంలో ఎదురు చూస్తున్నారు. ద్వారం వద్ద నుండే మమ్మల్ని లోపలికి రండి రండి అని ఆహ్వానించారు. మేము మందిరం లోపలికి వెళ్ళి బాబా పాదాలపై పడి ఆయన ఆశీస్సులు కోరుతూ ప్రణామములు అర్పించాము. కలలోనే బాబా ఆశీస్సులు లభించటం పుట్టపర్తి వెళ్ళలేకపోయామన్న నా బాధను కొంతవరకు తగ్గించింది. అది మే నెల పదకొండవ తేదీన నాకు ఒక కల వచ్చింది. కలలో మా ఇంట్లో భజన జరుగుతున్నది. బాబా కూడా భజన పాడుతున్నారు. భజన అయిన తరువాత బాబాని ఏదైనా అద్భుతాన్ని చేయవలసిందిగా కోరాను. నువ్వే చెప్పు ఏ మహిమ చేయాలో అని బాబా మరాఠీలో అడిగారు. అక్కడ వీల్ చైరులో కూర్చున్న ఒక వ్యక్తి వైపు చూపించి అతనికి నయం చెయ్యమని కోరాను. బాబా నిజంగానే క్షణాల్లో అతనికి నయం చేశారు. నాకు కల వచ్చిన వారంలోనే మా వారిని శివంకి భజనకి వెళదామని అడిగాను. నాకు అమితమైన ఆశ్చర్యాన్ని కలిగిస్తూ మా వారు, అంత దూరము భజన కోసం వెళ్ళనాల్సిన అవసరం ఏమున్నది? మన ఇంట్లోనే భజన ఎందుకు ప్రారంభించకూడదు అన్నారు. మరునాడు నెలలో ఆఖరి సోమవారం ఆ రోజున మా ఇంట్లో భజన ప్రారంభించాము. అప్పటి నుంచి ప్రతి నెల ఆఖరి సోమవారం మా ఇంట్లో భజన చేస్తూ ఉన్నాము. ఎప్పుడైతే కలలో బాబా మా ఇంట్లో భజన చేస్తూ కనిపించారో అప్పుడే నాకు అనిపించింది మా ఇంట్లో భజన జరుగుతుందని. కానీ ఇంత త్వరగా ప్రారంభం చేస్తామని అనుకోలేదు. ఈ సంవత్సరం కూడా దసరా రోజున పొద్దున్నే ఐదు గంటల ముప్పై నిమిషాల కల్లా తయారై శివంకి వెళ్ళాము. మేము అక్కడికి చేరుకునేసరికి నగర సంకీర్తన జరుగుతూ ఉన్నది. అంకుల్ కుమార్తె రాణితాయి, ఆమె భర్త కూడా అక్కడికి వచ్చారు. హారతి ఆరు గంటలకి. ఈసారి ఈ హారతి ఇచ్చే గౌరవం బాపూజీకి దక్కింది. బాపూజీ అంటే డాక్టర్ శ్యామ్ గారు. మేమందరం ఎంతో సంతోషంగా హారతి కార్యక్రమంలో పాల్గొన్నాము. భగవాన్ బాబాకి ప్రణామాలు అర్పిస్తూ బంగారం అని పిలువబడే జమ్మిని స్వామి పాదాల చెంత ఉంచాను. ఇళ్లకు వెళ్లే ముందు చాదర్ఘాట్లోని షిరిడీ బాబా గుడికి వెళ్ళాము. అక్కడ షిరిడీ సాయి బాబా విగ్రహానికి, ఆయన పాదుకలకి పాలతో అభిషేకం జరుగుతూ ఉన్నది. నా భర్తతో కలిసి నేను కూడా అభిషేకంలో పాల్గొన్నాను. ఇదంతా జరుగుతున్నంతసేపు నాకు అత్యంత ప్రియమైన అంకుల్ గురించి తలుచుకుంటూనే ఉన్నాను. ఈ సంవత్సరం ఆయన మాతో లేరు. ఇటువంటి సందర్భాల్లో అంకుల్ మాతో పాటుగా పూజలలో పాల్గొంటూ ఉండేవారు. నా బాధంతా బాబాకు విన్నవించుకున్నాను. ఆ రోజు రాత్రి ఒక కల వచ్చింది. కలలో నేను ప్రశాంతి నిలయంలో బాబా దర్శనం కోసం ఎదురు చూస్తూ కూర్చొని ఉన్నాను. బాబా నా వైపు చూడకపోవటం వలన నేను లేచి వెళ్ళిపోబోతున్నాను. నేను వెళ్ళిపోతూ ఉండటం చూసిన బాబా నా దగ్గరికి వచ్చి తనతో పాటు నన్ను కూడా తీసుకుని వెళ్ళారు. తర్వాత నన్ను పక్కన కూర్చోబెట్టుకొని నీకు ఏమి కావాలి అని అడిగారు. నేను ఎంతో సంతోషంతో మిమ్మల్ని ఎల్లప్పుడూ గుర్తుకు తెచ్చే ఉంగరం కావాలి అని అడిగాను. అప్పుడు బాబా తన దివ్యశక్తితో అనేక ఉంగరాలు సృష్టించి ఒక కుప్పగా పోసి అందులో నాకు నచ్చిన ఉంగరాన్ని తీసుకోమని చెప్పారు. బాబా, మీరే ఒక ఉంగరం తీసి నా వేలికి పెట్టారా అని అడిగాను. అంత పెద్ద కుప్పలో నుంచి బాబా ఒక ఉంగరం తీసి నా వేలికి పెట్టి ఇంకా నాకు కావలసినన్ని ఉంగరాలు తీసుకోమని చెప్పారు. కానీ నేను అలా తీసుకోలేదు. అక్కడ కూర్చున్న మిగతా భక్తులు ఆ ఉంగరాలను తీసుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఆ ఉంగరాలన్నీ మాయమైపోయాయి. తర్వాత బాబా నాతో సంభాషణను కొనసాగించారు. మా వారికి బ్లాడర్లో రాయి ఉన్నదని చెప్పి దానికి వేసుకోవలసిన మందులను కూడా చెప్పారు. ఈ కలను గురించి ఇంకా కొంత చెప్పే ముందు మీతో ఒక విషయం చెప్పాలి. నాకు నా భర్త సతీష్ రాజుకి మధ్య చాలా స్నేహం ఉండేది. గత జన్మబంధం వలననే ఇంత స్నేహం ఉన్నదేమో అనిపించింది. ఇంతకు ముందు కలల్లో కూడా దీని గురించి కొన్ని సూచనలు నాకు అందాయి. ఈ కలలో బాబాని ఈ విషయం గురించి అడిగాను. ఇది సత్యం, ఇది బంధం.
గత జన్మ నుండి ఏర్పడిన రుణానుబంధం. మరు జన్మకి కూడా ఇంత స్నేహం, చనువు, ప్రేమ ఉండటం సరైనది, అదే కరెక్టు అన్నారు బాబా. బాబా అలా నాతో ఎంతోసేపు మాట్లాడుతూనే ఉన్నారు. అసెంబ్లీ హాలు అంతా భక్తులతో నిండిపోయి ఉన్నది. భక్తులందరూ బాబా అక్కడ ఉండగానే నిద్రలోకి జారుకున్నారు. మావారు కూడా వాళ్ళల్లో ఉన్నారు. బాబా నేను మాత్రం సాయంకాలం నుండి రాత్రి వరకు మరాఠీలో మాట్లాడుకుంటూనే ఉన్నాము. తర్వాత నా పుస్తకాన్ని బాబాకు చూపించి దాని గురించి అడిగాను. ఆయన ఆ పుస్తకాన్ని చేతిలో పట్టుకొని నేను ఆటోగ్రాఫ్ ఎక్కడ చేయాలి అన్నారు. పుస్తకం పేజీలు తిరిగేస్తూ అందులో బాబావారి ఫోటో కోసం వెతికారు. కానీ ఎక్కడా లేదు. చివరికి షిరిడీ బాబా ఫోటో క్రింద సంతకం చేశారు. ఇంకా బాబా దగ్గర వీడ్కోలు తీసుకునే ముందు సరిగ్గా అంకుల్ గుర్తుకు వచ్చారు. వెంటనే బాబాని అడిగాను, అంకుల్ ఎలా ఉన్నారు అని. ఆయన బాగున్నారు, ఆయనను చూస్తావా అన్నారు బాబా. చూస్తాను అన్నాను. నా బాబా నాకే అంకుల్ని చూపించారు. నేను వంగి అంకుల్ పాదాలకి నమస్కరించాను. ఆ విధంగా నా ప్రేమని, ఆప్యాయతని, అంకుల్ పట్ల నాకు గల విశ్వాసాన్ని గుర్తించిన బాబా నాపై తన అనుగ్రహ వర్షాన్ని కురిపించారు. ఈనాటికి కూడా నాకు ఈ కల ఎప్పుడు గుర్తుకు వచ్చినా నా మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎన్నాళ్ళ నుంచో నాకు నా పుట్టినరోజు నాటికి పుట్టపర్తి వెళ్ళాలని కోరిక. ఎందువలనో అది సాధ్యపడడం లేదు. ఈ సంవత్సరం నాకు హఠాత్తుగా షోలాపూర్ వెళ్ళి అటు నుంచి పుట్టపర్తి వెళ్ళాలని ఆశ కలిగింది. అమ్మతో కలిసి పర్తి వెళ్ళవచ్చు అనుకున్నాను. ఈ ఆలోచన నా మనసులో కలిగిన వెంటనే నాలో చాలా ఆశ పెరిగిపోయింది. అమ్మను తీసుకుని పుట్టపర్తికి వెళ్దామని నా ఆలోచన. అమ్మతో పాటు మా చిన్న తమ్ముడు అవి, అతని భార్య సునీత అందరం కలిసి పర్తికి వెళ్ళాము. మేము డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం పర్తికి చేరుకున్నాము. శైలాతాయి కౌలూర్కర్ బాబావారి స్కూల్ హెడ్ మాస్టర్ గారికి ఒక పరిచయ పత్రం వ్రాసి మాకు ఇచ్చారు. దానివల్ల మాకు మొదటి వరుసలో కూర్చునే అవకాశం లభించింది. బాబా వారికి ఇవ్వవలసిందిగా సూరజ్ సంతోష్ ఉత్తరాలు వ్రాసి ఇచ్చారు. ఆ ఉత్తరాలతో పాటు నా పుస్తకం కూడా అన్నీ కలిపి పైకి ఎత్తి పట్టుకున్నాను. బాబా మా వైపుకు రాగానే గమనిస్తారన్న ఉద్దేశంతో. మా వైపు వస్తూ బాబా నా వైపు, నా చేతిలోని పుస్తకం, ఉత్తరాల వైపు చూస్తూ హిందీలో బహుత్ అచ్చా హై, టీక్ హై, టీక్ హై అంటూ వేగంగా ముందుకు వెళ్ళిపోయారు. బాబా నా వైపు చూసారే కానీ పుస్తకాన్ని బ్లెస్ చేయలేదు. దాంతో నాకు కళ్ళల్లో నీళ్లు నిండి దుఃఖం వచ్చేసింది. బాబా, ఈరోజు ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి నీ దగ్గరకు వచ్చాను. రేపు కూడా నీవు నన్ను కనికరించకపోతే ఇంకా ఇక్కడికి వచ్చి ప్రయోజనం ఏమిటి అని భావిస్తాను అని మనసులోనే ప్రార్థిస్తూ ఉన్నాను. నా ప్రమేయం లేకుండానే నా కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. మనసులో ప్రార్థన చేస్తుండగానే అది డిసెంబర్ నెల కావటం వలన చలి విపరీతంగా ఉన్నది. రెండవ రోజున తెల్లవారుజామున మూడు గంటలకే నిద్రలేచాము. అంత చలిలో చల్లని నీటితో స్నానం చేసి త్వర త్వరగా తయారయ్యి దర్శనానికి వచ్చాము కుల్వంత్ హాల్కి. ఆ రోజు శుక్రవారం. మాకు మళ్ళీ మొదటి వరుసలోనే చోటు దొరికింది. బాబా నా వైపు చూడకపోతే ఏం చేయాలి? ఆయన నన్ను ఈ రోజైనా బ్లెస్ చేస్తారా? నాలో ఇలా ఆలోచనలు కొనసాగుతున్నాయి. వాయిద్య సంగీతం ప్రారంభమైంది. బాబా వచ్చారు. మెల్లగా మెల్లమెల్లగా నడుస్తూ వస్తున్నారు. మా వైపు వచ్చారు, కానీ నా వైపు చూడకుండానే ముందుకు వెళ్ళిపోయారు. ఆ రోజు నా పుట్టినరోజు. సాయంకాలం బయలుదేరి రైలులో మేము వెనుకకు రావలసి ఉన్నది. బాబా నన్ను గమనించటానికే ఇష్టపడుతున్నట్లు లేరు. ఇంకా ఈరోజు సాయంకాలం దర్శనం ఒక్కటి మాత్రమే మిగిలి ఉన్నది. ఏం చేయాలో నాకు పాలుపోవడం లేదు. ఏవ ఏడవడం ప్రారంభించాను. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.